ఆ పండుగ అన్నిటి మీద
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే మా కొత్తింటి గృహప్రవేశం అండి. వీడియో పెట్టడం కొంచెం లేట్ అయిపోయింది. ఎందుకంటే అందరు చుట్టాలు ఉన్నారు కదా, వాళ్ళు వెళ్ళేసరికి నేను వీడియో ఎడిట్ చేసి పెట్టడం చాలా బిజీ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు పెడుతున్నానండి. అయితే మా ఇంట్లో వాళ్ళు ముందే రాలేదండి. వాళ్ళు ముందు రాకుండానే మేమిద్దరమే చేసుకోవాల్సి వచ్చింది. ఇద్దరం కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఈ విధంగా అన్ని పనులు చేసుకున్నాం అనమాట. 1 మంత్ నుంచి మాకు నిద్ర లేదు, ఇలాగే చేస్తూ ఉన్నామన్నమాట. అయితే మేము ఫంక్షన్ రోజు నైట్ అనమాట, వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు వస్తున్నారు. సో వాళ్ళు రాకముందే మేము రిటర్న్ గిఫ్ట్ ఇద్దామని ఇలాగా ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట. అయితే రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇచ్చామంటే ఒక ప్లేటు, అలాగే కుంకుమ భరణి ఉంటుంది కదండి, అది ఇచ్చేసామన్నమాట. దాంట్లో తాంబూలం పెట్టేసి ఇచ్చేసామండి. పసుపు కుంకుమ అలాగే ఫ్రూట్స్ అవి పెడతారు కదా, అలా పెట్టేసి ఇచ్చేసామన్నమాట. ఆ విధంగా మేము రిటర్న్ గిఫ్ట్ అనేది అదంతా ప్యాక్ చేసేసి పక్కన పెట్టేసామండి. ఇప్పుడు టైము 3 అవుతుందన్నమాట. ఎగ్జాక్ట్లీ 3కి లోపలికి వెళ్ళాలి అని అన్నారనమాట. సో 3 o'clockకి మేమంతా రెడీ అయ్యి వచ్చేసాము. పూజారి సెట్ చేస్తున్నారు చూసారా. ఇది దిష్టి బొమ్మడికాయ అండి, తెలుసు కదా. సో ఇలా చేస్తున్నారనమాట. మేము ఆల్రెడీ బయటకు వచ్చేసామండి. వచ్చి స్టార్ట్ చేస్తున్నారనమాట.
కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, నమః ఓం శ్రీధరాయ నమః ఓం ఋషికేశాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం దామోదరాయ నమః ఓం సంకర్షణాయ నమః ఓం వాసుదేవాయ నమః. లక్ష్మీదేవి ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగయాన పద్మార్కం గజానమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం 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 చెప్పండి. మమోపాత్త సమస్త దురిత క్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రియత్యర్థం తదేవ లగ్నం సుదినంత దేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రి.
ఇప్పుడు గోమాత పూజ చేస్తున్నారండి. సో ఇప్పుడు సిటీలో అయితే గోమాత రాదు కాబట్టి మేము చిన్న విగ్రహం తెచ్చుకున్నాము. గోమాత పూజ చేస్తున్నామండి.
యజ్ఞోపవీతార్థం అక్షతాం సమర్పయామి. గోమాతా మహాలక్ష్మీ నమః. దివ్యశ్రీ పరివర గంధ పెట్టండి. గంధ గోమాతా మహాలక్ష్మీ నమః నమః. ఓం సర్వమహాలక్ష్మీ నమః. ఓం గోమాతా మహాలక్ష్మీ నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణమః వసుధారిణ్యే నమః. కమలాయ నమః. కాంతాయ నమః. కామాక్షే నమః. వృతసంభవాయ నమః. అనుగ్రహప్రదాయ నమః. సిద్ధయే నమః. కనకాయ నమః. నైవేద్యమూర్తనైవేద్యమేద్యామి వేదనాంతశుద్ధాయ సమర్పయామి. హస్తప్రక్షాళయామి, పాదప్రక్షాళయామి, పునః శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
దీపారాధన చేసేస్తున్నామండి. దీపారాధన చేసేస్తే దిష్టి గుమ్మడికాయ కొట్టేసి లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. సో హారతి ఇస్తున్నాను చూడండి గోమాతకి.
శ్రీ గోమాతా మహాలక్ష్మీ నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజన కింద పెట్టేసిన కర్పూరాన్ని ఇట్లా కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ
ఇది ఇంటికి
ఓం లక్ష్మీం క్షీరసముద్రానతనయాం మాతా మహాలక్ష్మీ నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ద్వారమహాలక్ష్మీ నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ద్వారమహాలక్ష్మీ నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ద్వారమహాలక్ష్మీ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. ద్వారమహాలక్ష్మీ నమః. శుద్ధోదక స్నానముద్రాం ధారయామి. గంధశ్లోక అలంకరణార్థే హరిద్రాచూర్ణం హరిద్రా కుంకుమం సమర్పయామి.
ఫస్ట్
హరిద్రాచూర్ణం హరిద్రా కుంకుమం సమర్పయామి. ద్వారమహాలక్ష్మీ నమః. వేసి
తిప్పి 3 సార్లు ఇట్ట, 3 సార్లు ఆపోజిట్ తిప్పాలి.
ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ హరాయ పరమపురుషాయ పరమాత్మనే హరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అతత్రాణ సంబర సంబర అట్లా మృత్యోర్మోచయ మోచయ.
చూడండి ఇప్పుడు దిష్టి గుమ్మడికాయ ఇలాగా గుమ్మానికి ఇలా చేసి హారతిలాగా ఇచ్చేసి పగలగొట్టాలన్నమాట. సో మా సార్ పగలగొడుతున్నారు.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాభైర సర్వదీక్షోపణకరాయ.
వేయండి వేయండి, కొంచెం ముందరగా సైడ్లో వేయండి, దాన్ని వేయండి వేయండి. ఉండండి. బయట కొట్టి ఆ పక్క వెళ్ళిపోతుంది.
తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టాలండి. ఇలా కొట్టిన తర్వాత లోపలికి రావాలన్నమాట.
నీళ్ళు అక్కడ మటన్ తీసుకోండి. మటన్ తీసుకోండి. ఇట్లా చెప్పండి దేవుడు ఒక చేతిలో తీసుకోండి, లైట్ ఇట్లా
ఇక్కడ కవచ దీపం అని ఉంటుందండి, అది తీసుకోవాలి. బట్ నేను తీసుకోలేదు కాబట్టి ఇది దీపం పెద్దది ఉంటుంది కదా, అది తీసుకొని వచ్చామన్నమాట. లోపలికి వచ్చేసాం చూసారా.
చేతిలో మొలకలు అదే నవధాన్యాలు ఉంటాయి కదండి, అవి ఇస్తారనమాట. అవి ఇలా చల్లుకుంటూ లోపలికి రావాలి. సో ఒకరి తర్వాత ఒకరు వచ్చేస్తూ ఉన్నారండి లోపలికి. ఇది ఫస్ట్ ఎంట్రన్స్ గుమ్మం కాబట్టి ఇలాగా లోపలికి వచ్చేసారు. నెక్స్ట్ 3 బెడ్రూమ్స్ ఉన్నాయి కదా, 3 బెడ్రూమ్స్లలో పెట్టాలన్నమాట. సో పెడుతున్నారు. ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని కొబ్బరికాయలు కొట్టాలండి. సో ఒకసారి కొడుతున్నారు ఇక్కడ. సేమ్ అనమాట. ఇప్పుడు మనం బయట గుమ్మం నుంచి హాల్లోకి ఏ విధంగా అయితే వెళ్ళామో అదేవిధంగా బెడ్రూమ్లో కూడా బెడ్రూమ్లో గుమ్మం నుంచి బయటికి వెళ్ళాలన్నమాట. అందరూ ఇలాగా నవధాన్యాలు ఇలా పోసుకుంటూ వెళ్ళాలన్నమాట.
దాగావో దాస్యోస్వామి
ఇది వచ్చేసి నా ప్లాట్ఫామ్ అనమాట. అంటే వంటగది కదండి, అది మనకే కదా ఎక్కువ ఇంపార్టెన్స్. సో పూజారి కూడా అంటున్నారు అనమాట, నేను కొబ్బరికాయ కొట్టాలన్నమాట. నా యూట్యూబ్ ఛానల్ ఉందంటే సక్సెస్ అవ్వాలని మొక్కుకోవాలని అంటున్నారు పూజారి.
నమస్కారం చేసుకోండి. ఇది మీ డిపార్ట్మెంట్. దానివల్ల
దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుదర్శితస్యే నమః.
చెప్పినారు.
అగ్నే త్వం పారయామవ్యోమస్వాన్ తస్య దుర్గాన్ విశ్వా పూష్టవృత్తి బహుళాన్ పూర్వీ భవాతోకాయ యశో భగవాన్ గోపే విష్ణువేంద్ర విష్ణురనుసంచరేమ నాగస్య సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
భవాతోకాయతనయ సంయోః వింశసో భగవాయ దస్వ గోభిర్జుష్టమైదోమిషిత్వం తవేంద్ర విష్ణురనుసంచరేమ నాగస్య పుత్ర మల్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. వేసి మొత్తం వేసేయండి. దాన్ని వేసేయండి మా ఇంటి చుట్టూరా వేసేసి రండి. దేవుడి గది ఏదో పెట్టుకున్నారు అక్కడ పెట్టేసేయండి. ఆ గోమాతను పటాన్ని కూడా అక్కడ పెట్టేసేయండి. మళ్ళీ సర్దుకున్నాం. ఇవన్నీ కూడా కిచెన్లో పెట్టేయండి. పప్పు ఉప్పు అన్నీ కూడా కిచెన్లో పెట్టేయండి. అది ఇప్పుడు తీర్థం ఇవ్వాలా బాగుంటుంది.
హోమానికి రెడీ చేస్తున్నారండి ఇక్కడ చూడండి. సత్యనారాయణ వ్రతానికి హోమానికి పక్కనే మా వదిన అనమాట, మా సార్ వాళ్ళ అక్క. ఆడపడుచు పాలు పొంగిస్తే మంచిది కదండి, సో పాలు పొంగేయడానికి రెడీ చేస్తుందన్నమాట. తనే ఇలాగా ఇసుక పెట్టేసి పైన ఇలా ముగ్గేసేసి పసుపు కుంకుమ రాస్తుందండి. ఇలా ఇటుకలతో పొయ్యి పెడతారు కదా, స్టవ్ మీద వెలిగించొద్దు కదండి, అందరికీ తెలిసిన విషయమే కదా. సో స్టవ్ మీద వెలిగియొద్దు కాబట్టి ఇలాగా పొయ్యి పెట్టేసి పైన ఇలా గిన్నె పెట్టేసింది అనమాట. ఇలా పాలు పొంగేయడం అది పెద్ద ప్రాసెస్ కదండి. ఆడపడుచు పొంగిస్తే మనం చాలా హ్యాపీగా ఉంటామని అంటారు కాబట్టి ఆడపడుచుతో పొంగిస్తేనే మంచిదన్నమాట.
ఇలా పాలు పొంగిన తర్వాత మనం స్వీట్ రైస్ చేస్తారనమాట. చాలా బాగా పొంగింది కదా, బాగుంది కదా. ఇటు సైడ్ పాలు పొంగించేలోపు అటు పూజారి గారు అది హోమానికి రెడీ చేస్తున్నారనమాట. పక్కనే సత్యనారాయణ వ్రతం కూడా చేస్తాం కాబట్టి ఇలా రెడీ చేసి పెట్టారు. అటు పాలు పొంగిపోయింది కదండి, ఆ పాలల్లోనే స్వీట్ రైస్ కూడా ప్రసాదానికి రెడీ చేయాలన్నమాట. ఇక్కడ సత్యనారాయణ వ్రతానికి టెంపుల్ ఉంటుంది కదండి, వ్రతం తీసుకురావాలి. బట్ ఇక్కడ తమిళనాడులో మనకి ఇయ్యరనమాట. టెంపుల్లో దొరుకుతుంది, బట్ ఇక్కడ తమిళనాడులో అయితే ఇంటికి పంపించారంట. సో పూజారి ఇయ్యలేదు మాకు, అందుకని ఇలాగా ఫోటో పెట్టేసి వెనకాల ఇటుకలతో ఇలా సెట్ చేసేసారు పూజారి. సో అలా చిన్నగా కనపడుతుందండి. సత్యనారాయణ స్వామి ఫోటో కనపడట్లేదు, కొంచెం చిన్నగా కనిపిస్తుంది.
చేయకట్టుకోండి. హస్తం రక్షాల్య చేయకట్టుకోండి, వాష్ చేసుకోండి.
ఇప్పుడు పూజ స్టార్ట్ అవుతుందండి.
ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం నందనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
పూజ ఇంకా చాలా ఉంది, బట్ నేను ఇంకా కట్ చేసి కొంచెమే పెట్టాను, అంత చూస్తారో లేదో అని చెప్పేసి. సో ఇప్పుడు పూజ పెట్టకుండా ఉంటే బాగోదు కదా, పూజ పెట్టకుండా ఉంటే బాగోదు కదండి. సో పెట్టాలి కాబట్టి నేను వీడియో సగం కట్ చేసి పెట్టానన్నమాట. హోమానికి సపరేట్గా, సత్యనారాయణ వ్రతానికి సపరేట్గా అలా ప్రసాదం ఇచ్చేప్పుడు అలాగా నేను కట్ చేసి పెట్టానన్నమాట.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం పర్వత ఇవాభిజాతలిః ఇంద్ర ఇవేహ ధ్రువతిష్ట యః రాష్ట్రముదానయ అభితిష్టవ్రతన్యతः అదరే సంతు శత్రవः ఇంద్రయ వ్రతాదిష్ట దేవే.
అది కూడా చూడండి.
శ్రీ సీతారామాభ్యాం నమః. గృహదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. ఇష్టదేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. గురుభ్యో నమః. తదేవ లగ్నం సుదినంత దేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రి అంగ్రి యుగం స్మరామి. ఓం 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 శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధ కావేరి మధ్యప్రదేశే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ శ్రీ పరమేశ్వర ప్రియత్యర్థం శ్రీమాన్ శ్రీమత గోత్రో అన్నవరక్షేత్ర రమాసహిత శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి
ఇక్కడ తెలుగు వాళ్ళు పూజారులు దొరకడం చాలా కష్టం అండి. అయినా కూడా మాకు దొరికారు ఇద్దరు. సో వాళ్ళు వచ్చారనమాట. ఆయన తెలుగు ఆయన అండి పూజారి. దొరకడం లక్కగా ఫీల్ అవుతున్నాం మేము, ఎందుకంటే ఇక్కడ తమిళనాడులో కదండి అందరు తమిళ వాళ్ళే ఉంటారు. కానీ తెలుగు ఆయన మా సార్ వాళ్ళ కొలీగ్స్ వాళ్ళు కూడా గృహప్రవేశం చేశారు కాబట్టి వాళ్ళ ఇంటికి వచ్చిన ఆయన మేము తీసుకొచ్చామన్నమాట పూజారిని.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం. అస్మిన్ హరిద్రాబింబే సుముఖం శ్రీ మహాగణపతిం ధ్యాయామి.
చాలా బాగా చేశారు పూజ మాత్రం.
ఆవాహయామి. మహాగణపతిం ధ్యాయామి.
ఆవాహయామి. వేసేయండి, పెట్టేయండి. మహాగణపతయే నమః. నక్షత్ర స్వామికి
గౌరీ పూజ చేస్తున్నామండి. ఇక్కడ గౌరీదేవి పెడతారు కదా, ఫస్ట్ పసుపుతో పెడతారు కదా, అక్కడే చేస్తున్నారనమాట పూజ. సత్యనారాయణ స్వామి పూజ చేసే ముందు ఇలా గౌరీదేవిని పూజిస్తారనమాట. సో గౌరీదేవి పూజ చేస్తున్నాము.
దివ్యరక్ష వేసేయండి. దీపం ముందర దివ్యరక్షాంతరు నీళ్ళు పెట్టండి. ధూపదీపానంద శుద్ధ విఘ్నరాజో వినాయకః ధూమకేతు గణాధ్యక్షో బాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కంద పూర్వజః షోడశైతాని నామాని యప్పటే తునయ మోదకహస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర తదంగం వరుణ పూజాంగ. పుష్పం ఒక్కర్లే, అది ఒక్క చిల్లరకాయను ఒక పెట్టుకో, ఒక పెట్టుకుని మీరు అందిస్తూ ఉండాలి. కానీ చేతులు ఇచ్చేసి ప్రార్థన చేసుకుని ఇట్లా పెట్టండి.
మళ్ళీ ఇంకొకసారి ఎత్తి పెట్టుకోండి.
ఆ యొక్క సూర్యగ్రహం అట్లా నీటి అట్లా దేవుడు చూసి పెట్టండి.
ఇప్పుడు 9 దేవతల పేరు పెడతారు కదండి.
కొన అంటే ఆ ముందు ఉంది కదా. దేవతాభ్యో నమః. చంద్రగ్రహం
సో పసుపు కుంకుమ తాంబూలం లాగా ఇవ్వాలన్నమాట. జాకెట్ ముక్కలు పెట్టారు అక్కడ. జాకెట్ ముక్కల పక్కన కొబ్బరికాయలు కూడా పెట్టారు. 9 పెట్టారనమాట. ఆ 9కి 9 మనం పసుపు కుంకుమ తాంబూలం లాగా ఇచ్చేయాలన్నమాట. సో ఒక్కొక్కటిగా నేను ఇస్తూ ఉంటే మా సార్ పెట్టేస్తారనమాట. వాటికి పూజారి ఇలా మంత్రాలు చదువుతూ ఉన్నారండి.
ఆవాహయామి స్థాపయామి పూజయామి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బ్రహ్మ ప్రచోదయాత్. వాగ్దేవి చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. బ్రహ్మ సరస్వతీం ధ్యాయామి ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. అమ్మా ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్న శ్రీనివాస ప్రచోదయాత్. నీళ్ళు స్వామి వారు చూపించి 5 సార్లు పాదయోః పాద్యం సమర్పయామి. సర్వదేవతాభ్యో నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. సర్వదేవతాభ్యో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. సర్వదేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. సర్వదేవతాభ్యో నమః. జనార్దనాయ నమః. వాసుదేవాయ నమః. జగద్యోనయ నమః. వామనాయ నమః. జ్ఞానపంజరాయ నమః. శ్రీవల్లభాయ నమః. జగన్నాథాయ నమః. చతుర్మూర్తయే నమః. ఋషికేశాయ నమః. ఋషికేశాయ నమః. శంకరాయ నమః. గరుడప్రియాయ నమః. జగత్పూలంకాయ నమః. నిరాభాసాయ నమః. విశ్వపంచాయ నమః. నిరాపత్తు వినాయకుడు పూజ చేయండి. ఇద్దరు కూడా సత్యనారాయణ ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం. ధూపదీపానంతరం స్వాహ బ్రహ్మణే స్వాహ సత్యనారాయణ స్వామి నమః. ఇది చక్కెర ఉందమ్మా, చక్కెర. కుబేరాయ వైశ్రవణాయ హర హర నమః. కింద వంగండి, అట్లా వంగి భూమి తాకాల తల అట్లా.
మాత మాత
లేవండి. స్థాపయామి అగ్నిదేవతాం ఏతన్నమో ఓం భూర్భువస్సు.
ఇప్పుడు హోమం స్టార్ట్ చేస్తున్నారండి. హోమం చేసేటప్పుడు ఒక ముగ్గురు ముత్తైదులు స్టార్ట్ చేయాలన్నమాట. సో మా వదిన, మా సార్ వాళ్ళ అక్క, ఇద్దరు వదినలు అనమాట. ఇద్దరు వచ్చి స్టార్ట్ చేస్తారు. తర్వాత మేము కూడా హోమంలో కూర్చున్నాము. హోమం అయితే 2-3 అవర్స్ ఉండేయండి. అక్కడే కూర్చోవాల్సి వచ్చిందనమాట. కంప్లీట్ అయ్యే వరకు అక్కడే ఉండాలి కదండి.
శ్రీ మహాగణపతయే నమః. ఓం నమో రాధవయే నమో గణపతయే నమః ప్రథమయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనాయ దేవతాయ శ్రీవరదమూర్తయే తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. శ్రీ మహాగణపతయే నమః. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఓం శ్రీ మహాగణపతయే నమః. ఓం అది కూడా ఒకటి ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి అది వేయండి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. శ్రీ మహాగణపతయే నమః. ఉత్తరమే సమాయ స్వాహా స్వాహా. శ్రీ మహాగణపతయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవర సర్వజనం మే సమాయ స్వాహా స్వాహా. శ్రీ మహాగణపతయే స్వాహా స్వాహా. శ్రీ మహాగణపతయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవర సర్వజనం మే సమాయ స్వాహా స్వాహా. శ్రీ మహాగణపతయే నమః. రాజా గోత్రోద్భవస్య అసజమాన కుమార్ కుమార్. ఓం అనుకూలం ప్రయచ్చ ఓం తత్పురుషాయ వక్రతుండాయ ధీమహి. ఓం జుంసః తమ సహోదరస్య ఓం కిరణ్ కుమార నామధేయస్య అనుకూలం ప్రయచ్చ ప్రయచ్చ ప్రతికూలం నాశయ నాశయ ఆపదో మే నాశయ నాశయ సంపదో మే వర్ధయ వర్ధయ మహాగణపతయే నమః. పురుషాత్మహే వక్రతుండాయ ధీమహి. ఓం జుంసః సహ కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆయురారోగ్య ఐశ్వర్యాణం పురుషాయ నమః. వాస్తు పురుషాయ నమః. వాస్తోష్పతే నమస్తుభ్యం సర్వకామఫలప్రదాన ఆయురారోగ్య సమస్తమం ఉమాకృతి హస్తం చ తం మంగళం ప్రణమామి స్వాహా. అంగారకగ్రహాయ నమః. అంగారకగ్రహాయ నమః. లక్ష్యాత్మనే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహా. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్య నమః. ఓం
హోమం కంప్లీట్ అయిపోయిందండి. అది రెడ్ కలర్ మూట అందులో వేసేస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుందన్నమాట. చూడండి, అది వేసేస్తున్నాము. కెమెరా కొంచెం కిందికి రాలేదండి, అది స్టాండ్లో పెట్టాం కాబట్టి కనిపించట్లేదు అనమాట మేము.
ఆజ్యపాత్రం ఉత్తరదోదయ ప్రాయచిత్త ప్రాణాయామం.
మా పాయసం అయిందమ్మా?
నైవేద్యం అయిందా పాయసం?
పాయసం అయిందా? తీసుకురండి, పాయసం పెడతాం. గోధుమ రవ్వ అయిందా? గోధుమ రవ్వ ప్రసాదం అయిందా? ఆ చేయండి మరి, చేయండి. ఏం చేస్తున్నారు చేయకుండా? చూసి వాళ్ళు ఇచ్చిన
చూడండి, హోమం కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు సత్యనారాయణ స్వామి కథలు వినాలన్నమాట. 5 కథలు ఉంటాయి కదండి, 5 ఉంటాయి కదా. 5 విన్న తర్వాత హారతి ఇచ్చేస్తారండి. హారతి ఇచ్చేస్తే పూజ కంప్లీట్ అయిపోయినట్టు, హోమం కానీ సత్యనారాయణ స్వామి పూజ కానీ కంప్లీట్ అయినట్టు అనమాట. ఇక్కడ హారతి ఇస్తున్నప్పుడు సాంగ్ పాడాలి కదా, మా వాళ్ళకి ఎవరు రాదు. సో నేను మా హనితల్లి ఇద్దరమే పాడేసాం. ఎలా ఉందో చూడండి.
జయమంగళం స్వామి జయమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం స్వామి జయమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కైలాసనాథునకు జయమంగళం, పార్వతి పరమేశునకు శుభమంగళం. కైలాసనాథునకు జయమంగళం, పార్వతి పరమేశునకు శుభమంగళం. వైకుంఠ వాసునకు జయమంగళం, వైకుంఠ వాసునకు జయమంగళం. శ్రీలక్ష్మీనాథునకు శుభమంగళం. జయమంగళం స్వామి జయమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీరామచంద్రునకు జయమంగళం, వైదేహి రమణకు శుభమంగళం. శ్రీరామచంద్రులకు జయమంగళం, వైదేహి రమణకు శుభమంగళం. శ్రీ వెంకటేశునకు జయమంగళం, శ్రీ వెంకటేశునకు జయమంగళం. అలవేలిపతి నీకు శుభమంగళం. జయమంగళం స్వామి జయమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం స్వామి జయమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
పాడామన్నమాట. మా హనితల్లిని ఎందుకు రెడీ చేయలేదంటే మేము 3 o'clock కదండి, మేము మార్నింగ్ 1 నుంచే స్టార్ట్ అయ్యామన్నమాట రెడీ అవ్వడం. వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి పడుకున్నారు, సో లెగలేదు, అందుకే రెడీ చేయలేదు. అయినా కూడా వాళ్ళు బ్రష్ చేసుకొని వచ్చి నాతో పాటు కోరస్ పాడిందనమాట మా హనితల్లి. మా అక్కడ ఉన్న వాళ్ళు, మా అక్క కానీ మా వదిన వాళ్ళు, వాళ్ళకి రాదు సాంగ్, సో నేనే పాడానమాట. మరి నా సాంగ్ మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి.
ఇటు పెట్టుకోండి.
ఓం గంగే చ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేష్మన్ సన్నిధిం కురు. అపవిత్ర పవిత్రో వా సర్వవస్త్రాంగ పుండరీకాక్షం స్వాహ్యాభ్యాంతరశుచిః పుండరీకాక్ష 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 పుండరీకాక్షాయ పుండరీకాక్షాయ నమో నమః.
పిల్లలందరూ ఉన్నారు, బట్ వాళ్ళందరూ పడుకున్నారండి ఆ టైంకి. పూజ అయిపోయేలోపు 6 అయిపోయిందనమాట, 6-7 అయిపోయింది, తెల్లారిపోయింది. అప్పటికే వాళ్ళ స్నానాలు అవి చేసి రాలేదనమాట, పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి. ఇప్పుడు నేను ఎలాగో పూజలో కూర్చున్నా, మా హనీ తల్లిని ఎలా ఎవరు రెడీ చేస్తారు? అలాగే మా అక్క వాళ్ళు కూడా పూజలోనే ఉన్నారు కాబట్టి వాళ్ళు రెడీ చేయలేదు. తర్వాత రెడీ చేశానమాట మా హనీ వాళ్ళని, మా విని వాడిని. మా బావ ఎత్తుకున్నాడు మా బుడ్డోడిని, వాడు కూడా లెగిసేసాడు అనమాట అప్పటికే. మా అన్నయ్య పిల్లలు కూడా అలాగే ఉన్నారండి. నలుగురు చిన్నపిల్లలే కాబట్టి వాళ్ళని రెడీ చేయడం కుదరలేదు. పూజారి అందరికీ ప్రసాదం పంచేస్తున్నారనమాట. ఇక్కడైతే చాలా బాగా జరిగిందండి పూజ. పూజారి చాలా బాగా చేశారు. 4 అవర్స్ వరకు హోమం కానీ సత్యనారాయణ వ్రతం కానీ అన్ని రూమ్లలో పూజ చేయడం చాలా బాగా నచ్చింది, బాగా చేశారనమాట. ఇంకా లక్కీగా ఏంటంటే తమిళనాడులో తెలుగు వాళ్ళు దొరకడం చాలా కష్టం అండి, కానీ మాకు లక్కీగా దొరికారు. మా డాడీ వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు అయితే ఇంటి దగ్గర నుంచే తెలుగు వాళ్ళని తీసుకెళ్దాం అన్నట్టుగా అన్నారనమాట. అక్కడి నుంచి ఇంత దూరం ఎవరు వస్తారండి, కానీ మాకు దొరికారు కాబట్టి చాలా లక్కీ అనమాట. ఆయన కూడా చాలా బాగా చేశారు ఆయన కూడా. తర్వాత మేము కూడా ప్రసాదం ఇలా పూజారి ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు ప్రసాదం వండారు కదండి, ఆ ప్రసాదం అందరికీ పంచేస్తున్నారనమాట. ఇంత చిన్న దాంట్లో ప్రసాదం ఏం పంచుతున్నారు అనుకోవద్దు, ఎందుకంటే మేము పాతింట్లోంచి కొన్ని వస్తువులు తీసుకురాలేదు. సో చిన్న అక్కడ ఉన్న వస్తువులలోనే ఇలా పూజారి ప్రసాదం చేశారనమాట. అందుకే అందులో నుంచి కొంచెం కొంచెంగా అందరికీ పంచేస్తున్నారు. ఎందుకంటే అప్పటికే ఒక 15 మెంబర్స్ వరకే ఉన్నారండి, ఎక్కువ మంది రాలేదు. మార్నింగ్ 8 కల్లా వచ్చారనమాట, 8-9 కల్లా వచ్చారు. అప్పటికే చుట్టాలందరూ ఎవరు రాలేదనమాట. సో కొంతమంది మా ఫ్యామిలీ వాళ్ళు మాత్రమే ఉన్నారు. సో అందరికీ కొంచెం కొంచెం ప్రసాదం ఇచ్చేస్తున్నారు.
పోతే దొరకదురా మళ్ళీ రేయ్.
మా పెద్ద బావ వాళ్ళు కూడా అప్పుడే వచ్చారండి. వాళ్ళు వచ్చేసరికి లేట్ అయిపోయిందనమాట. సో వాళ్ళు రాగానే మా అక్కను మా బావగారు ఇద్దరు స్నానం చేసుకొని పూజలో కూర్చున్నారు. పిల్లలు ఇంకా రాలేదనమాట. ఆ రెడ్ కలర్ శారీ వేసుకున్నామే మా తోటికోడలు, మా అక్క అనమాట. మా బావగారు తెలుసు కదా, ఆల్రెడీ వీడియోలో పెట్టాను కదా నేను. తన్ని పరిచయం చేయలేదు కాబట్టి ఇప్పుడు పరిచయం చేస్తున్నాను. మా అక్క అండి కొబ్బరికాయ కొడుతుంది. ఇలా పూజారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మంచిది కాబట్టి వాళ్ళు కూడా కొబ్బరికాయ తెచ్చుకొని ఇలా కొడుతున్నారనమాట. మా హనీ తల్లి చూడండి, పొద్దున్న లాలిపాప్ కూడా తింటుంది. తన్ని రెడీ చేసే వాళ్ళే లేరు ఎవరు, సో ఫీల్ అవుతుందన్నమాట రెడీ చేయలేదని. అందుకే మా బావ తనకి ఇలా లాలిపాప్ ఇచ్చేసి ఆడుకోపిస్తున్నారనమాట.
కళ్యాణ రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం పెట్టుకోండి. దీర్ఘాయుష్యమస్తు
ఏ హనీ.
దీర్ఘాయుష్యమస్తు దీర్ఘసుమంగళీ మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. దేవుడి పెట్టుకోండి, దేవుడి పెట్టుకోండి ప్రసాదం.
ఇలా పూజ అయిపోయిన తర్వాత ఇవన్నీ దేవుడి మందిరం ఉంటుంది కదండి, అందులో పెట్టేయమని ఇస్తున్నారనమాట. అలాగే కవచం కూడా ఉంటుంది కదండి, అది కూడా ఒకటి పెట్టేస్తే సరిపోతుంది, పెట్టేయాలన్నమాట. సో పూజారి ఇస్తున్నారు.
ఇందా ఈ కలశం తీసుకో.
దేవుడి
దీర్ఘాయుష్యమస్తు దీర్ఘ సుమంగళీ భవ మనోవాంఛా ఫలసిద్ధిరస్తు సర్వ.
అందరూ ఆశీర్వాదం తీసుకుంటున్నారు. మేము తీసుకున్న తర్వాత అందరూ మా పేమిగాడు, మా పేమి అక్క వాళ్ళ పెద్ద అబ్బాయి అనమాట, వాడు ఆశీర్వాదం తీసుకున్నారు. తర్వాత మా అక్క, మా బావ, తర్వాత మా బావగారు ఉన్నారు కదా, మా సార్ వాళ్ళ అన్నయ్య అనమాట. మా అక్క తను కూడా మా తోటి కోడలని చెప్పాను కదా, వాళ్ళు కూడా ఆశీర్వాదం తీసుకున్నారు. అందరు తీసుకున్నారండి, పూజారి దగ్గర తీసుకుంటే మంచిదే కదా, సో తీసుకున్నారనమాట అందరూ. మా అన్నయ్య రాలేదండి అప్పటికే, పూజకి అటెండ్ అవ్వలేదన్నమాట. తను వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. మా అక్క మా పెద్దక్క వాళ్ళతో వస్తున్నారు. సో పిల్లలతో ఇలా ఆశీర్వాదం తీసుకుంది మా వదిన అనమాట. తను కూడా పరిచయం చేశాను కదా నేను ముందు వీడియోలో. చూడండి, పూజ అయితే చాలా బాగా సక్సెస్ అయిందండి. మేము అనుకున్న దానికంటే చాలా బాగా అయిందనమాట. మంచిగా అనిపించింది, హ్యాపీగా అనిపించిందండి. మా ఇంట్లో గృహప్రవేశం ఈ విధంగా జరిగింది. ఫ్యామిలీ అందరూ వచ్చారండి. కొంతమంది రావాల్సిన వాళ్ళు ఉండే, సో వాళ్ళకి వర్క్ కుదరకపోవడం వల్ల రాలేకపోయారనమాట. కానీ వచ్చిన వరకు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాము. ట్రిప్ కూడా తిరిగామన్నమాట. దీని తర్వాత కూడా మేము టిఫిన్లు ఏం పెట్టాము, తర్వాత రోజు ఎలా చేసాము ఏంటి అనేది కూడా నెక్స్ట్ పార్ట్ 3 లాగా పెడతానండి. పార్ట్ 1 నేను ఆల్రెడీ హోమ్ టూర్ చేశాను కదా ఇంటీరియర్ అప్పుడు, అది పార్ట్ 1 లాగా పెట్టాను. ఇది వచ్చేసి పార్ట్ 2 అండి. సో ఈ వీడియో తర్వాత పార్ట్ 3 అని నేను దీని తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తాను మీకు. ఇప్పుడైతే మా ఇంటి గృహప్రవేశం ఈ విధంగా జరిగిందండి. మరి మీకు ఎలా అనిపించింది మా ఇంటి గృహప్రవేశం, మా ఇల్లు ఎలా ఉంది, డెకరేషన్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మీరు చూస్తున్నప్పుడు చూస్తున్నారండి, నేను కాదనట్లేదు, బట్ లైక్ చేయట్లేదు. ఒక్క లైక్ కొట్టండి, బాగుంటుంది కదా. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.